ఇదిగోండి, ఇంకా మటన్ కర్రీ అయితే అయిపోయింది, చూపిస్తాను మీకు. ఒక నాకు అరగంట పైనే పట్టింది, సిమ్లో పెట్టి ఉడకపెట్టాలి కాబట్టి. మసాలా అంతా వేసేసాను, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. హాయ్ అండి, విజయ లైఫ్ స్టైల్కి welcome అండి. ఈరోజైతే ఒక స్పెషల్ అని చెప్పచ్చు, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. ఏం లేదండి, ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. నేనైతే కొంచెం అంటే కొంతమందికి భోజనాలు పెట్టుకుంటే బాగుంటుందని అనాథాశ్రమంలో ఎక్కడైనా, అలా మనకి రావులపాలెంలో అనాథాశ్రమంలో ఉన్నాయి. అయితే మాకు ఊళ్ళో ఒకరు చేస్తున్నారన్నమాట, పచ్చికించి చిన్నపిల్లలు అది ఉంటారు, కొంచెం వాళ్ళకి అమాయకత్వంగా ఉండే పిల్లలు అన్నమాట. వాళ్ళకి భోజనం పట్టుకెళ్దామని అనుకుంటున్నానండి. అయితే దానికి షాపింగ్ అది చేయాలి కదా, ఈ రోజు అయితే సండే చేసుకుంటున్నాను నేను. ఇది రేపు కానీ ఎల్లుండి కానీ మీకు ఈ వీడియో అయితే అప్లోడ్ చేసి పెడతానండి. అయితే ఇంకా మరి కావాల్సినవి అన్నీ తెచ్చుకోవాలి కదా, చిన్నపిల్లలు కదండి. వాళ్ళు ఏం చెప్పారంటే వెళ్ళి వాళ్ళని అడిగమ్మట, అసలు ఏంటి ఎలా పెట్టాలి ఏంటని చెప్పేసి. అంటే ఎలా పెట్టాలంటే కొంచెం మరి నాన్ వెజ్ కొందరు పెడతారు, కొందరు పెట్టరు, అలా ఉంటుంది కదా. అయితే వాళ్ళు కొంచెం పిల్లలు కదండి, మోషన్స్ అని అలా కారాలు అవి ఎక్కువ చెయ్యొద్దు అన్నారు, కారాలు అవి ఎక్కువ వేయొద్దు, స్వీట్ పెట్టట్లేదు మేము అన్నీ కొన్ని చెప్పారన్నమాట. ఆ పద్ధతిలో చేసుకుని వెళ్దామని అనుకుంటున్నాం. మేము స్వీట్ బదులు ఏమైనా ఫ్రూట్స్ ఇచ్చుకుంటే బాగుంటుంది కదా అని అనిపించింది నాకు. సరే అని చెప్పేసి వీటి కోసమని కొంచెం అంటే వాళ్ళే క్వాంటిటీ కూడా చెప్పేశారు, రైస్ ఇన్ని కేజీలు తీసుకురండి అంటే మనం కొంచెం పొద్దుటికి సాయంత్రానికి కానీ అలా పట్టుకెళ్తాం కదా. అలా కాకుండా వాళ్ళు ఏంటంటే ఒక్క పూటే పెడతారట, ఎప్పటికప్పుడు వేడిగా ఫ్రెష్గా వాళ్ళకి పిల్లలకి వండి పెడుతున్నారు. బాగా మెయింటెనెన్స్ చాలా బాగా చేసుకుంటున్నారు అనమాట. భార్య భర్తలు ఇద్దరు చేసుకుంటున్నారు. మీకు చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో కూడా వస్తుంది, ఫాలో అవుతుండండి. నాకైతే చాలా ఫుల్ హ్యాపీగా అనిపించింది నిజంగానే. ఏదైనా మనం ఉన్నంత అంటే మనకున్నా కూడా మనం పెట్టలేం, ఆ టైం రావాలో ఏమో తెలియదు కానీ మాకైతే ఇప్పుడు వచ్చింది ఆ సమయం అని అనుకుంటున్నాను నేనైతేని. మా పిల్లలు అది చాలా ఎక్సైట్గా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు కూడా, మేము కూడా వస్తాం అందరం. అంటే కొంచెం నాకు ఈ మధ్య కొంచెం ఒంట్లో బాగుంటలేదు అనమాట, కొంచెం వీక్గా అనిపిస్తున్నానని ఎక్కువ పని పెట్టుకోకూడదని కొంచెం వీడియోస్ కూడా మీకు అర్థమై ఉంటుంది, రోజు విడిచి రోజు రావడం అలా వస్తున్నాయి కదా. అయితే వాళ్ళందరూ చేస్తారన్నారు మా ఇంట్లో అందరూ కూడా, పిల్లలు అదిని మేము ఉన్నాం కదా అమ్మ, మేము కూడా వెనకాల వస్తాము, నువ్వు చేసుకుంది కానీ అని చెప్పేసి అని. అయితే ఈ రోజు ఏంటంటే రెండు చూపిస్తాను, స్పెషల్ అంటే స్పెషలే కానీ ఇంకేం చూపించట్లేదు. షాపింగ్ ఉందంటున్నాను కదా, నేను షాపింగ్ కూడా వెళ్తాను. అయితే ఇప్పుడు మటన్ తీసుకొచ్చారు, మటన్ గిన్నెలో వండుతున్నాను అనమాట. అంటే కుక్కర్లో వండుకునేది గమ్మున త్వరగా ఉడికిపోతుంది, కానీ ఇలా గిన్నెలో దాకలో వండుకునేది ఎప్పుడో మా అమ్మ వాళ్ళు ఎప్పుడు అలా వండేవారు కుక్కర్ రానప్పుడు, ఎంత బాగుండేదో కూర అయితేనే. నాకు అలా కూడా ఇష్టం, అందుకని అప్పుడప్పుడు ఇలా కూడా వండుకుంటూ ఉంటాను అనమాట. అయితే ఇప్పుడు మీకు ఇంకోటి చెప్తాను, నేనైతే అగారా నుంచి స్టీల్ గలయండి, కొత్త ప్రోడక్ట్స్ మాట ఇవన్నీ కూడా. ఇదిగోండి చూడండి, అగారా మీకు కనబడుతుందా?
పేరు తెలుస్తుందేమో అని అలా చేయిపెట్టి చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి అగారో వాళ్ళది కుక్వేర్ మాట. అయితే ఇది హనీ కుంబు కళాయి మాట. అంటే దీనికి ప్రత్యేకించి ఒక లేయర్ వస్తుంది. ఈ లేయర్ వల్ల ఏంటంటే మనకి మాడు పట్టడం అటువంటిది ఉండదు. ఇది ఒక కళాయి తీసుకున్నా దీనికి లిడ్ ప్లేట్ కూడా ఉంటుంది. దీని వెడల్పు వచ్చేసరికి 24 సెంటీమీటర్ల వెడల్పు ఉంటుంది. ఇదిగో ఇదొకటి. ఈ కుక్వేర్లు రెండు కూడా నాకు అగారో నుంచి తీసుకున్నానండి. ఇవి చాలా బాగా యూస్ఫుల్ అవుతున్నాయి. నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. అలాగే 5 years warranty, 2 years కాదు 5 years warranty. హ్యాపీగా మనం చక్కగా కుక్ చేసుకోవచ్చు అన్నమాట. ఒకసారి చెక్ చేయండి. అయితే మేమైతే ఈ లోపల కాఫీ తాగేసి మరి బయటికి వెళ్ళే పని ఉందన్నాను కదా, బయటకు కూడా సరదాగా వెళ్తాను, మిమ్మల్ని కూడా నాతో పాటు తీసుకెళ్తాను, వచ్చేసేయండి. కాఫీ తాగుతా వంట చేస్తున్నాను అనమాట నేను. ఇది నీది నాన్న, తీసుకో. ఆ కప్పు మార్చేయాలి. ఏంటో నేను ఎన్ని కప్పులు బదులు కొడుతూ ఉంటానో తెలుసా, ఎన్ని కప్పులు తీసేసుకున్నాను అనుకుంటారా? ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఎందుకంటే తోమేటప్పుడు స్పీడ్గా గబగబా చేసుకుంటాను కదా, అలాంటప్పుడు లేదా మా పిల్లలు జారేసేటప్పుడు అలా పోతూ ఉంటాయన్నమాట కప్పులు అయ్యి. దానిపైన కూడా అయిపోయింది. మళ్ళీ కొత్త సెట్ తీయాలి నేను. అయితే నేను మటన్ కూరలోకి మనం చాలా రకాలుగా వండుకోవచ్చు. మటన్ కూరని ఇగిరే కొందరు టమాటా వేసి వండుకుంటారు. కొంచెం రాగి సంగటిలోకి అదైతే బాగుంటుంది ఆ కర్రీ గ్రేవీ అయితేనే. తెలంగాణలో అయితే మటన్లో టమాటా ఖచ్చితంగా వేసుకుంటారు, కొబ్బరి కూడా వేస్తారు. నాకు కొబ్బరి అది మేము వేసుకోవడం తక్కువ అండి ఇటు సైడు, కాబట్టి నేనైతే మామూలుగా నువ్వుపప్పు అది చాలామంది అన్ని రకాలుగా వేస్ట్ చేసుకుంటారు. ఆ ప్రాసెస్ అంతా తర్వాత ఎప్పుడైనా చెప్తాను మీకు. ఇప్పుడైతే నేనైతే గసగసాలు, జీడిపప్పు, కొంచెం ధనియాలు, యాలక్కాయలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క వేసి చక్కగా నేను పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. అదిగోండి మసాలా, పచ్చి మసాలా వాడతాను నేను. చూసారు కదా, కారం వేసేసుకుని నూనెలో చాలాసేపు కొంచెం ముందుగా ఏం చేస్తానంటే ఇలాగ గిన్నెలో ఉడకపెట్టుకుని అదే కూర వండుకోవాలి అని అనుకుంటే కనుక నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మటన్ శుభ్రంగా కడిగేసుకుని కొంచెం పెరుగు ఒక 2-3 స్పూన్లు పెరుగు వేసుకుని ఈ దీంతో ఒక గరిటె అనుకోండి పెరుగు కలిపేసి పక్కన ఉంచుకుంటాను ఒక గంట అరగంట. అప్పుడు మనకి త్వరగా గమ్మున ఉడికిపోతుంది అన్నమాట. బాగా మగ్గబెట్టేసి వండుతాను. మటన్ ఎలాగో వండడం అందరికీ వచ్చు కాబట్టి ఇంకా బయటికి వెళ్ళి SHOPPING చూపిస్తాను. ఇంక ఈ వంట అయిపోయింది, రైస్ అది అయిపోయింది, సాంబార్ కూడా ఉంది, ఫ్రిడ్జ్లో పెట్టాను, సాంబార్ ఉంది, ఇంకా తీసుకుని వేడి చేస్తే సరిపోతుంది. ఇదిగోండి ఇంకా మటన్ కర్రీ అయితే అయిపోయింది, చూపిస్తాను మీకు. ఒక నాకు అరగంట పైనే పట్టింది, సిమ్లో పెట్టి ఉడకపెట్టాలి కాబట్టి. మసాలా అంతా వేసేసాను, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేద్దాం. ఇంకా మేమైతే బయటకైతే వెళ్ళడానికి రెడీ అవుతున్నామండి. భోజనాలు అవి చేసేసి ఇంకా స్టార్ట్ అయ్యమాట. సాయిరాం కొంచెం వర్క్ ఉండడం వల్ల కొంచెం 3 అయిందన్నమాట. ఇప్పుడు టైం అయితేని 3ంటికి ఇంకా బయలుదేరుతున్నాము. ఇంకా కొన్ని కావాల్సినవన్నీ సరుకులు అయితే తెచ్చుకోవాలి కాబట్టి కొన్ని ఏమో ఇప్పుడు తెచ్చేసుకుంటాము. మంగళవారం మాకు రావులపాలెంలో సెలవు మాట అండి, కాబట్టి ఈ రేపు కానీ అంటే సోమవారం కానీ ఆదివారం కానీ తెచ్చుకుంటే బెస్ట్ అని ఇంకా మేము ఆదివారమే తెచ్చేసుకుంటున్నాము. ఇంకా ఏమైనా ఉంటే కనుక కొత్తిమీర లాంటిది, కరివేపాకు లాంటిది తర్వాత తెచ్చుకుంటాము. ఇదిగోండి, ఇంకా మాకైతే చాలా దగ్గర మాట ఈ షాపు. అదే అండి రిలయన్స్ స్మార్ట్ మీకు తెలుసు కదా, స్మార్ట్ పాయింట్. ఇంకా దగ్గర కాబట్టి ఇంక ఇక్కడికి వచ్చేస్తూ ఉంటాం అప్పుడప్పుడు. అందులో క్వాలిటీ కూడా బాగానే ఉంటుంది. ఇంకా మనం చక్కగా అంటే పప్పులైనా ఏమైనా మనం వేరు అంటే కొంచెం ఏమైనా ఉంటాయేమో బయట తీసుకుంటే స్టోర్లో మనం కొంచెం శుభ్రం చేసుకోవాలి కదా, ఇంకా ఇబ్బంది ఉండదు. ఇండియన్ గేట్ అంటే అండి కొత్తగా వచ్చింది రైస్, ఇది కూడా బాస్మతి రైస్ ఆఫర్ అది ఉంది, చూస్తున్నాను అనమాట. నెక్స్ట్ టైం తీసుకుందాం లేకపోతే ఏంటని, అంటే కొత్త రైస్ కదా, మనకి బాస్మతి రైస్ అనేటప్పటికే చూసుకుని తీసుకుంటాం కదా బిర్యానీలు అదిని. అలాగే వండడానికి కూడా రైస్ సోనా మైసూర్ అయితే తీసుకుంటున్నాను అనమాట నేను, గుడ్ లైఫ్ వాళ్ళది. ఇంకా మనకి మళ్ళీ సబ్స్క్రైబర్స్ కూడా కలిసారండి అదే టైంలోని, చాలా హ్యాపీగా అనిపించింది నాకు కూడా. ఇదిగోండి ఇంకా రిలయన్స్కి వెళ్ళాను కదా, రిలయన్స్కి వెళ్తే కీరా అయితే తెచ్చుకుంటాను ఎప్పుడూని. ఇంకా అవే కాకుండా రైస్ అది కూడా తెచ్చానమాట. సోనా మైసూర్ తీసుకున్నాను రైస్ అయితేని. వాళ్ళు క్వాంటిటీ చెప్పేశారు, ఇన్ని కేజీలు రైస్ అని, ఇన్ని కేజీలు బిర్యానీ ఎక్కువ తినట్లేదండి ఆ పూటకి అని చెప్పేసి. అందుకని నేను వాళ్ళు ఎలా చెప్పారో అలాగే చేస్తున్నాను. అలాగే కారాలు అవి ఎక్కువ వేయొద్దన్నారు, మసాలాలు కూడా అస్సలు వేయొద్దన్నారు.
మసాలాలు కూడా తగ్గించమన్నారు.
కాబట్టి నేను అన్నీ కూడా పిల్లల్ని దృష్టిలో పెట్టుకుని అన్నీ లైట్ లైట్గా వేసామన్న పేరుకేసి కొంచెం కమ్మగా రుచిగా వండి పెడదాం అనుకుంటున్నాను. పిల్లలు చిన్న పిల్లలు అంటే నేనైతే వెళ్ళి చూడలేదు, మా వారు మా బాబు వెళ్ళి చూసొచ్చారు. అయితే ఇంకా స్నాక్స్ ఏమైనా ఉంటే పిల్లలు తీసుకుంటారు కదా, మా పిల్లల సంగతి మీకు తెలిసిందే కదా.
నేను ఎప్పుడు వెళ్ళినా ఇదే తగిలించుకుని వస్తాను మీతో పాటు.
నేను కూడా స్పెషల్గా ఏమైనా ఉంటే నేను కూడా తీసుకుంటాను. ఆవకాడో తెచ్చుకున్నాను నేను కూడా, అవకాడో.
అవకాడో
కానీ ఇది కలరు మెరూన్ కలర్ది, గ్రీన్ది కాదు. ఈ అవకాడో కూడా బాగానే ఉంటుంది, అదే కొంచెం ఏమో నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం టేస్ట్. హారిక చూసిందంట, పోతురాజు మావయ్యలు తెస్తే అది టేస్ట్ చేశానమ్మా అని చెప్పింది. ఇంకా కావాల్సిన ధనియాలు అయ్యి, ఎందుకంటే మనం బయట కూడా తెచ్చుకోవచ్చు, మాల్స్లోనే కాదు, కొంచెం ఇవి అయితే శుభ్రం చేసి ఉంటాయి కాబట్టి కొంచెం క్వాలిటీ విషయంలో కూడా బాగుంటాయి. బయట కూడా బాగుంటాయి, బాగోవని నేను చెప్పను. కొంచెం ఇంకా మనం హడావుడిగా చేసుకునే వంటలు కాబట్టి అన్నీ చూసుకుని చేసుకుని, కానీ ఇవైతే ఇంకా కళ్ళు మూసుకుని చక్కగా కడిగేసుకుని కడగా మనం చక్కగా చేసేసుకోవచ్చు అన్నమాట. ఈ ప్యాకింగ్ వచ్చినాయి మీకు తెలిసిందే కదా. ఇదండి ఈ రోజు అయితే నీ వీడియో అయితేనే. నేను అలా షాపింగ్కి వెళ్ళాను. షాపింగ్లో మా వాడు ఏమైనా తీసావా నాన్న వీడియో? తీయలేదా?
తీసాను అక్కడక్కడ.
తీసాడు, మర్చిపోయాను, అక్కడక్కడ తీసాడు, కొద్దిగా తీసాడు.
మా సబ్స్క్రైబర్లు కలిసారు మళ్ళీ.
సబ్స్క్రైబర్స్ కలిసారు, వెదిరేశ్వరం అంటండి. అయ్యో నేను వాళ్ళ అమ్మగారి పేరు అడగలేదు, తను చిన్న పాప ఉంది, తన పేరు అడిగాను కానీ నేను మర్చిపోయాను. ఇంకా సడన్గా అలా ఎవరైనా పలకరిస్తే ఇంకా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాను కానీ పేరు అన్నీ తను కూడా అడగలేదు, ఏమనుకుంటారో ఏంటో, పేరు కూడా నాకు ఒక ఐడియా రాలేదు. ఇంకా తనతోటే ఉన్నాను నేను, చిన్న పాపతోటి. పాపం తను పడిపోయింది, చిన్నగా దెబ్బ తగిలింది తనకి, చాలా యాక్టివ్గా ఉందన్నమాట. నాకేంటో పిల్లల్ని చూసేటప్పటికి నాకు ఎక్కడ లేని హ్యాపీనెస్ వచ్చేస్తుంది, అదేంటో తెలీదు. చిన్నపిల్లలు అంటే చాలా ఇష్టం అన్నమాట నాకు, మా తమ్ముడికి కూడా చాలా ఇష్టం పిల్లలంటేనే, బాగా అటాచ్మెంట్గా ఉంటాం మేము. ఏనానా అది మంచిగా యాక్టివ్గా తను బెలే ఇంకా రిలయన్స్ మార్ట్లో మొత్తం తిరిగేస్తూ ఉంది తను అయితేనే.
అవును.
ఇక మేమైతే నాకైతే నేను లిటిల్ హార్ట్స్ తెచ్చుకుంటాను, నాకు చాలా ఇష్టం ఇవైతే.
అంటే లిటిల్ హార్ట్స్ అవ్వదు. కానీ మళ్ళీ మనం ఎక్కువ తినేస్తున్నాం అనుకుంటారేమో, మనం చాలా చాలా తక్కువగా తింటాం ఎప్పుడో ఒకసారి.
లైట్ స్వీట్గా ఉంటాయి, తక్కువగా తిని ఎప్పుడో ఒకసారి, నిజమే 6 నెలల్లో ఒకసారి లేదా సంవత్సరంలో 2 టైమ్స్ ఏమో అంతే, 3 టైమ్స్.
అంతే. డ్రింకులు కూడా మానేసాం మన సబ్స్క్రైబర్లు దెబ్బకి.
థమ్సప్ అనేది మొత్తం థమ్సప్పే కాదు ఏ డ్రింక్స్ మానేశారు.
తాగట్లేదు అసలు.
మంచి పని అయిందండి నిజంగా చెప్తున్నాను. వీళ్ళ వల్ల మేము కూడా ఎప్పుడైనా తాగేవాళ్ళం, ఇంకా అది కూడా లేదు పాపం. మీ మాట అంత గురుమాట వాళ్ళకి, మన ఫ్యామిలీ మెంబర్స్ అది.
అందుకే యాడ్ వస్తారు.
అంతే అండి. ఇవైతే అదే పిల్లలు కొంచెం బ్రెడ్ అండ్ బిస్కెట్ ప్యాకెట్ ఒకటి తెచ్చుకున్నారు ఎప్పుడైనా వెళ్ళినప్పుడు అంతే. ఇంకా ఇదండి ఈరోజు అయితేని. ఇంకా నెక్స్ట్ వీడియోలో చూద్దరు కానీ వాళ్ళైతే 12:30 కల్లా ముందే భోజనాలు పెట్టేస్తారు టైం టు టైం కాబట్టి మేము కూడా ఎర్లీ మార్నింగ్ లేచి మరి అందరూ అన్ని చేతులు వేస్తామన్నారు. ఇంకా చేసేసి సరదాగా అక్కడ కూడా వెళ్ళి మేము కూడా అక్కడే చేసేద్దాం అనుకుంటున్నాము వాళ్ళతో పాటే. చూద్దాం ఎలా అవుతుందో ఏంటో మరి. మీ సపోర్ట్ కూడా మీ ప్రేమ అభిమానాలు ఉండడం వల్ల ఇంకా కొంచెం ఎదరికి ఒక్కొక్క స్టెప్ ముందుకు వేస్తున్నాను అనుకుంటున్నాను. ఇలాగే మీరు సపోర్ట్ చేయండి, నేను ఇంకా మంచి మంచి పనులు చేయాలని కోరుకుంటూ ఈ వీడియో ఎందుకు తీస్తున్నానంటే ఇలాగా ఇది పెద్ద విషయం అంటే ఇది గొప్పగా చెప్పుకోవాలని కాదు, ఏదో చేస్తున్నానని కాదు, చాలామంది ఇస్తూ ఉన్నారు అక్కడికి వెళ్ళి. నేనైతే ఇప్పుడు ఇవ్వడమే, అంటే అందరికీ అవకాశం ఉన్నా కూడా చేయలేం, ఆ సమయం ఆ సందర్భం రాదేమో మరి. నేనైతే ఇప్పుడు నాకు ఆ టైం ఇప్పుడు వచ్చింది అనుకుంటున్నాను నేనైతేని. మీరు కూడా ఇంకా ఎవరైనా చేయగలిగితే కనుక ఏదైనా చేస్తే బాగుంటుంది.
ఇంకా దగ్గరలో ఏదైనా అనాథాశ్రమాలు కానీ లేకపోతే పిల్లలకి ఇవ్వడం అట్లా ఛాన్స్ ఉంటే.
మీకు దగ్గరలో ఏమైనా ఉంటే బాగుంటుంది, ఛాన్స్ ఉంటే అలా 10 మందికి సాయం చేయడం మంచిదే కదా.
అవును.
ఇంకా నేనైతే అదే అనుకుంటున్నానండి. మీరు కూడా ఎప్పటిలాగే వ్లాగ్స్ని ఆదరిస్తారని అనుకుంటూ మనస్ఫూర్తిగా కోరుకుంటారని అనుకుంటున్నాను నేను కూడానే. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను ఈ వీడియో అయితేనే. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.